Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే, మనం ధైర్యంగా ఒక్క అడుగు ముందుకేస్తే యూనివర్స్ మనల్ని మన గమ్యానికి చేరుస్తుందండి. ఈ టాపిక్ మీద అయితే ఈరోజు మనం డిస్కస్ చేసుకుంటున్నాం. ఈరోజు ఫస్ట్ మన వీడియోలోకి వెళ్ళినట్లయితే, మనం ప్రతిదాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటామండి. ఏదైనా ఒక పని చేయాలి అన్నప్పుడు ఇలా చేస్తే ఏమో, ఇంకొకలా చేస్తే ఏమో అని చెప్పి వివిధ రకాలుగా ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు అయితే తీసుకుంటాము. కానీ ఎంత ఆలోచించి నిర్ణయం తీసుకున్నా సరే కొన్ని సందర్భాల్లో లాస్ట్కి వచ్చేసరికి అది రాంగ్ డెసిషన్ అవి మనం ఎక్కువగా నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అది సక్సెస్ అవుతాము, ముందుకు సాగుతూ ఉంటాము. ఓకే, ఇదంతా ఓకే. మరి ఇప్పుడు మన టాపిక్లోకి వచ్చినట్లయితే, మనము బాగా ఆలోచించి ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత అది మంచి పని అని మన మనసుకి గట్టిగా అనిపిస్తే మాత్రం ధైర్యంగా ఒక అడుగు అయితే ముందుకు వేయొచ్చండి. కానీ మనం ఏదో ఒక మనం ఎంచుకున్న మార్గమే కరెక్ట్ మార్గం కాదు అని చెప్పి మనకి మన సెన్స్ చెప్తున్నప్పటికీ కూడా మనం వినకుండా రాంగ్ స్టెప్ వేసేసి తర్వాత నాకు మంచి జరగలేదు, నేను నష్టపోయాను అనేది కరెక్ట్ కాదు. అలా కాకుండా మన మనసే మనకు చెప్పేస్తుంది, ఫస్ట్ సమాధానం చెప్పేస్తుంది. మనం ఒక పని చేయాలి అనుకున్నప్పుడు ఈ పని మనకు వర్కౌట్ అవుతుందా లేదా, లేదా ఇది ఎవ్వరికి ఇబ్బందికరమైన పని కాదు అన్న విషయం అయితే మన సెన్స్ మనకు బాగానే చెప్పేస్తుంది. ఫస్ట్ థింగ్ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, ఏదైనా ఒక పని మొదలు పెట్టాల్సిన ముందు మనం ఆలోచించుకోవాలి, ఈ పని వల్ల మనకి ఎటువంటి రిస్క్ ఉండదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు, మనకి మాత్రమే కాదు మన చుట్టుపక్కన వాళ్ళకి కూడా ఈ పని మనం చేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది కలగదు, మనకి ఎటువంటి ఇబ్బంది కలగదు, మన చుట్టుపక్కన వాళ్ళకి దీనివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు మీరు ఆ పనిని చేయడానికి ధైర్యంగా ఒక స్టెప్ ముందుకేసినట్లయితే అది మంచి పని అయ్యుంటే ఖచ్చితంగా యూనివర్స్ అయితే మీకు హెల్ప్ చేస్తుందండి. మిమ్మల్ని ఖచ్చితంగా తీసుకెళ్ళి మీ గమ్యం దగ్గర అయితే నిల్చోబెడుతుంది. అంటే మీరు ఒక మంచి బిజినెస్సే స్టార్ట్ చేశారు, ఆ బిజినెస్ మీకు హానికరమైంది అయ్యి ఉండదు, నెక్స్ట్ చుట్టుపక్కల ప్రపంచానికి అంటే మీ చుట్టుపక్కల ఉన్న మనుషులకు కానీ ఎటువంటి జీవరాశులకు కానీ అది హానికరం అయింది కానప్పుడు మీరు ధైర్యంగా కానీ అడిగేస్తే ఫస్ట్ ఒకవేళ మీరు నష్టపోయినా తాత్కాలికంగా ఖచ్చితంగా మీ గమ్యానికైతే యూనివర్స్ మిమ్మల్ని చేరుస్తుందండి. ఎందుకు అనంటే మనం ఏదైతే యూనివర్స్లోకి పంపిస్తామో అదే మనకి తిరిగి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మంచి విషయాల్ని యూనివర్స్లో కానీ పంపించినట్లయితే యూనివర్స్ తిరిగి మీకు మంచి విషయాలనే ఇస్తుంది. అంటే మీరు కష్టపడుతూ ఒక మంచి విషయం గురించి ప్రయత్నిస్తూ మంచి బిజినెస్ కానీ ఏదైనా ఒకటి ఎంచుకొని దాని గురించి ప్రయత్నిస్తూ మీరు తాత్కాలికంగా ఇబ్బంది పడుతున్నప్పటికీ మీరు మంచి గురించే పోరాడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా యూనివర్స్ మిమ్మల్ని మంచి స్థితిలో ఉంచడానికే ప్రయత్నిస్తుంది. చిన్న చిన్న లోటుపాట్లు వచ్చినప్పటికీ వాటిని సరి చేసుకుంటూ మీరు ఫైనల్గా అయితే మంచి పొజిషన్లోనే ఉంటారు. అలా కాకుండా ఏవైనా ఒక చెడు విషయాల గురించి ప్రయత్నిస్తూ మీరు కానీ స్టెప్ ఆన్ వేశారు అని అంటే ఖచ్చితంగా మీకు చెడే తిరిగి అయితే వస్తుందండి. కానీ ఒక మంచి గురించి మీరు ప్రయత్నం చేస్తా మీరు ధైర్యంగా ఒక్క అడుగు వేస్తే చాలు. మీరు తాత్కాలికంగా ఏమైనా రిస్క్ ఫేస్ చేసినప్పటికీ ఫైనల్గా అయితే మిమ్మల్ని యూనివర్స్ ఒక మంచి పొజిషన్లో మీ గమ్యంకైతే మిమ్మల్ని చేర్చడానికి పూర్తిగా హెల్ప్ చేస్తుంది. ఇది మాత్రం 100% షూర్. ఎందుకనంటే కర్మ will reverse, అంతే కదా. మనం ఏదైతే చేస్తామో అది మనకి రివర్స్లో వస్తుంది. అది దేని ద్వారా అనంటే మన యూనివర్స్ ద్వారానండి. మనం అనుకుంటాం, ఏమని అనుకుంటామంటే మనం ఏదైనా ఒక చెడ్డ పని చేసేటప్పుడు మనల్ని ఎవ్వరూ చూడట్లేదులే, నన్ను ఎవ్వరూ గమనించట్లేదులే, నన్ను ఎవ్వరూ పట్టించుకోవట్లేదే అనుకుంటాము. అలాగే మంచి పని చేసినప్పుడు కూడా అనుకుంటాం, మనం మంచి పని చేయంగానే మనకి ఫలింపు రాలేదనుకోండి, నేను ఇంత మంచి చేసినా నన్ను ఎవరు పట్టించుకోలేదు, ఎవరు గమనించలేదు అనుకుంటాం. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే గాడ్ యూనివర్స్కి చాలా శక్తులే ఇచ్చున్నాడు. యూనివర్స్ ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉంటుందండి. యూనివర్స్ అంటే ఏదో కాదు, మన చుట్టుపక్కల ఉన్న చెట్లు కావచ్చు, గాలి కావచ్చు, వాతావరణం కావచ్చు, నీళ్లు కావచ్చు, ప్రతి ఒక్క ప్రకృతి కూడా మనల్ని గమనిస్తూ ఉంటుంది. మనము ఎవరికైనా ఇంకొక జీవికి అపకారం చేస్తున్నామా, మంచి చేస్తున్నామా, చెడు చేస్తున్నామా అన్నీ గమనిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనము ధైర్యంగా ఒక అడుగు ముందుకేసి అది మనకి చెడు చేసేది అయి ఉండకుండా, పక్కవారికి చెడు చేసేది అయి ఉండకుండా ఉన్న సందర్భంలో మనం కష్టపడుతూ ఉన్నాం అనుకోండి, యూనివర్స్ కూడా చూస్తుంది, ఓకే వీళ్ళు చాలా కష్టపడుతున్నారు, వీళ్ళ వల్ల ఎటువంటి హాని జరగట్లేదు, వీళ్ళని వీళ్ళ గమ్యానికి చేర్చాలి అన్న ఉద్దేశంతో మన గమ్యానికి చేర్చే మార్గాలని మన చుట్టుపక్కల మన కళ్ళకి ఎదురుపడేటట్టు క్రియేట్ చేస్తాయన్నమాట. అలా కాకుండా మనం చెడే చేస్తూ ఉన్నాము, ఓకే వీళ్ళు చెడునే కోరుకుంటున్నారు కాబట్టి వీళ్ళకి చెడే ఇద్దాము అని చెప్పి మనం 1% చెడు చేస్తే అది డబల్ అయ్యి 2%గా మన దగ్గరికే వచ్చి మనకే హానికరంగా మారే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా మనం ఒక మంచి మార్గంలో వెళ్తున్నాము అని అంటే ఆ మంచి డబల్ అయి, మంచి కూడా అంతేనండి. మనం మంచి చేసాము ఎవరు చూడలేదు అనుకుంటాము, కానీ యూనివర్స్ గమనిస్తుంది, దాన్ని తిరిగి మనకి ఇచ్చేస్తుంది. అలాగే మనం చెడు చేస్తున్నాము, దాన్ని యూనివర్స్ గమనిస్తుంది, తిరిగి మనకి ఇచ్చేస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనం చేసే పని మంచిదై ఉండాలి, ఎవ్వరికీ దానివల్ల ఎటువంటి అనర్థాలు జరగకుండా ఉన్న సందర్భంలో మనం ధైర్యంగా ఒక్క స్టెప్ ముందుకేసాము అని అంటే యూనివర్స్ ఒకవేళ తాత్కాలిక ఇబ్బందులు మనల్ని పెట్టినప్పటికీ ఫైనల్గా అయితే మన గమ్యానికైతే మనల్ని చాలా సేఫ్గా అయితే చేర్చేస్తుందండి. కాబట్టి భయపడుతూ ఇంకా ఆ లైఫ్లో స్టెప్ ఆన్ వెయ్యని వాళ్ళు ఎవరైనా ఉంటే, మీరు చేయాలనుకున్న పనిని ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని, అందులో ఎటువంటి చెడు లేదు అనుకుంటే ధైర్యంగా అయితే ఒక్క స్టెప్ వేయండి. ఆ స్టెప్ ఖచ్చితంగా మీ గమ్యానికి చేర్చేది అయి ఉంటుంది. అది ఒకటి. అంటే ఫస్ట్ థింగ్ మనం చేయాల్సిన పనిని అది మంచా చెడా అని ఒక్కటి ఆలోచించండి. మనకి, మన చుట్టుపక్కల వాళ్ళకి దానివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు అని మీరు డిక్లేర్ అయితే ధైర్యంగా అయితే మూవ్ ఆన్ అయిపోవచ్చు. ధైర్యంగా ఒక అడుగైతే ముందుకు వేస్తే మీరు ఖచ్చితంగా మీ గమ్యానికి అయితే చేరుతారు. Thank you so much. ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అయి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you so much for watching. Thank you.